ఈసారి చెప్పాను, ఈ గడ్డ కొద్దిగా పోతే
ఇన్నాళ్ళు నార్మల్గా ఉంది. అతను వచ్చినప్పుడు ఇంకా పెరిగేది, చెరువులన్నీ నిండే ఉన్నాయి.
ఇవాళ పెరిగిద్ది ఇంకా. చెరువులు నిండు కదా వర్షం మెయిన్. మనకు వర్షం ఈరోజు.
వీడియో కూడా తీస్తాను కొద్దిగా. అయిపోయింది.
3 రోజుల క్రితం ముంత తుఫాన్ని మా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. అతలాకుతలాన్ని కూడా ఇది మేము కరెక్ట్ చేయగలము అని ప్రభుత్వం ముందుండి 3 రోజుల ముందే ప్రజల్ని అవగాహన పెట్టి ఎక్కడెక్కడ ఇబ్బంది లేకుండా మరి ప్రభుత్వం ఏలే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన మాచర్ల నుంచి మాజీ municipal chairman Poluri Narasimharao AP news ద్వారా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. సార్, మీరు చేసిన త్యాగము ఈ ఏజీలో 75, 76 ఏజీలో కూడా మీరు నైట్ 12, 1 గంటల వరకు కూడా మరి పర్యవేక్షణలో ఉండి ప్రజలు ఎక్కడ ఏ ఇబ్బంది పడుకోకుండా ప్రభుత్వాలని ఎక్కడ వర్కర్స్ అక్కడ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ని నడుపుతూ మీరు, మీ కుమారుడు లోకేష్ బాబు గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు మీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో ఇన్ని తుఫాన్లు వచ్చినాయి. మరి అంతకుముందు వచ్చిన ఆ తుఫాన్లు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది పడతారనే ముందే మీరు గ్రహించి ప్రజలని ఇబ్బంది పడుకోకుండా ఎక్కడ నివాసాలు కానీ, ఎక్కడ భోజనాలు కానీ, మెడిసిన్ కానీ అందుబాటులో తీసుకొచ్చి మీకు మా ప్రజలకి చాలా దగ్గరగా వచ్చి చేసిపోయినారు. దానికి మా తరపున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలానే మాచర్ల నియోజకవర్గాన్ని కూడా మా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఏరియాలో పర్యవేక్షించి గంగలగుంట కావచ్చు, మాచర్ల చంద్రవంక కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ఏరియాలు తిరిగి మరి నేను చంద్రవంక ఏరియాలో వచ్చి సుమారు 250 కుటుంబాలని బయటికి తీసుకెళ్లేసి గర్ల్స్ హై స్కూల్లో వాళ్ళకి నివాసం ఏర్పాటు చేశారు. వాళ్ళకి నివాసం ఏర్పాటు చేయడమే కాకుండా భోజనాలు కావచ్చు, మెడిసిన్ కావచ్చు, మరి ఉండటానికి కొన్ని దుప్పట్లు కానీ ఇవన్నీ కూడా వారు మరి ఏర్పాటు చేశారు. వారు కూడా మీ ఆశీస్సుల్లో, మీ ఆధ్వర్యంలో బాగా జరుగుతుంది, మాచర్లని బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మీకు సపోర్టుగా ఉన్న మన బీజేపీ నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు, మరి మన పిఎం మోడీ గారు మనకి ముందే మీకు మేము ఉన్నాము అనేసి భరోసా ఇచ్చారు. తుఫానికి మీకు మేము ముందున్నా, మీకు ఏం కావాలని తీసుకోమని చెప్పి వారికి కూడా మరి ఈ తరపున మేము మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.